అంజలి అంజలి పుష్పదీపధూపాంజలి అంజలి అంజలి పుష్పదీపధూపాంజలి అంజలి అంజలి పుష్పాంజలి అంజలి అంజలి పుష్పాంజలి అంజలి అంజలి దీపాంజలి అంజలి అంజలి దీపాంజలి అంజలి అంజలి ధూపాంజలి అంజలి అంజలి ధూపాంజలి అంజలి అంజలి పుష్పదీపధూపాంజలి అంజలి అంజలి పుష్పదీపధూపాంజలి పుష్పదీపధూపాంజలి.
స్వాగతం సుస్వాగతం ఘన స్వాగతం సుమస్వాగతం. స్వాగతం సుస్వాగతం ఘన స్వాగతం సుమస్వాగతం స్వాగతం సుస్వాగతం ఘన స్వాగతం సుమస్వాగతం పీఠాధిపతులకు స్వాగతం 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 గురు పుంగవులకు స్వాగతం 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 కన్యకమనులకు స్వాగతం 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 దైవ ప్రజలకు స్వాగతం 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 రజత జూబిలీ వేడుకలకు సుమ స్వాగతం శుభ స్వాగతం రజత జూబిలీ వేడుకలకు సుమ స్వాగతం, శుభ స్వాగతం, స్వాగతం సుస్వాగతం, ఘన స్వాగతం, సుమ స్వాగతం, స్వాగతం సుస్వాగతం, ఘన స్వాగతం, సుమ స్వాగతం. ఈ జీవితము దేవుని వరము, ఆయన పిలుపే తీయని స్వరము. ఈ జీవితము దేవుని వరము, ఆయన పిలుపే తీయని స్వరము. ఆలించు వారికి ఎనలేని భాగ్యం, ఆలించు వారికి ఎనలేని భాగ్యం, అంకిత జీవితం ఆనందం. యేసుని ప్రేమను ఎదలో నిలిపి దైవరాజ్య స్థాపకులు ధన్యులుగా. స్వాగతం సుస్వాగతం, ఘన స్వాగతం, సుమ స్వాగతం, స్వాగతం సుస్వాగతం, ఘన స్వాగతం, సుమ స్వాగతం.
ఊపిరివై, కాపరివై, ఊపిరివై, నా తోడువై, నా నీడవై, పావన జీవన పదమున నిరతం నడిపించిన నా దేవా. స్వాగతం సుస్వాగతం, ఘన స్వాగతం, సుమ స్వాగతం, స్వాగతం సుస్వాగతం, ఘన స్వాగతం, సుమ స్వాగతం. పీఠాధిపతులకు స్వాగతం, స్వాగతం, స్వాగతం. గురు పుంగవులకు స్వాగతం, స్వాగతం, స్వాగతం. కన్యకమనులకు స్వాగతం, స్వాగతం, స్వాగతం. దైవ ప్రజలకు స్వాగతం, స్వాగతం, స్వాగతం. రజత జూబిలీ వేడుకలకు సుమ స్వాగతం, శుభ స్వాగతం. రజత జూబిలీ వేడుకలకు సుమ స్వాగతం, శుభ స్వాగతం, స్వాగతం సుస్వాగతం, ఘన స్వాగతం, సుమ స్వాగతం, స్వాగతం సుస్వాగతం, ఘన స్వాగతం, సుమ స్వాగతం.
Belong to this village and my mother is Pudota Lurdamma, పాటల లూర్దమ్మ అంటారు. మా నాన్నగారు పూదోట మరయ్య, కీర్తిశేషులు. మా అన్నయ్య 1 ఇయర్ బ్యాక్ పూదోట సింహరాయలు, పెద్ద సింగర్, కవిత్వం పెట్టి అన్ని పాటలు పాడేవాడు. He also died just 1 year back. I belong to Missionary Sisters of the Immaculate and we are called Nirmala Sisters. And of course we are celebrating 100 years of our village, formation of our village, and we are very proud of it. And I wish everybody, each and everyone, the people, those who came here, especially the bishops and Cardinal Pula Antony and all the other bishops, those who came to celebrate Mass and giving our God's blessings for us. I am very proud and I am very so happy today. And I wish each and every one of you, wish you all a good luck and success and God's blessings.
నా పేరు నాగోతు బాలస్వామి. మా తిమ్మరాయనఫహడ్ గ్రామం 100 years అంటే 100 సంవత్సరాల క్రితం మా ఊరు నిర్మించబడింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా గుంటూరు, కృష్ణా జిల్లా, నల్గొండ జిల్లా ప్రాంతాల నుంచి ఆనాడు 9 మంది పెద్దలు మా పూర్వీకులు వచ్చి ఈ గ్రామాన్ని నిర్మించుకోవడం జరిగింది. మాకు ఇక్కడ వాళ్ళు నిర్మించడానికి గల ముఖ్య ఉద్దేశం, ఇక్కడ వనరులు, నీటి వనరులు బాగున్నాయి, నల్ల రేగళ్ళు బాగున్నాయి. ఒక్కసారి 1600 ఎకరం దొరకటం వల్ల మా వాళ్ళు ఇక్కడ స్థలాన్ని ఎన్నిక చేసుకొని ఇది చేసుకున్నారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఇక్కడ మాకు చర్చి, తర్వాత స్కూలు రెండు ఉండటం వలన అందరూ కూడా విద్యావంతులయ్యారు. అందరూ అక్షరాసులు కావటం వలన అందరూ చదువుకొని ప్రతి ఇంటి నుంచి కూడా పిల్లలు మంచి ఉన్నత స్థానాల్లో ఉన్నారు. ఆ సందర్భంగా ఈ 100 సంవత్సరాల క్రితం నిర్మించుకున్నటువంటి ఈ గ్రామ గుర్తు కోసం ఈ రోజున శతవస్తాల విజయోత్సవ మహోత్సవ జూబిలీ వేడుకల్ని నిర్మించుకుంటున్నాం. అందుకు బంధువులను, మిత్రులను అందరిని కూడా ఆహ్వానించాం. అందరు కూడా వచ్చి ఈరోజు మా కార్డినల్ గారు, బిషప్స్, మొత్తం 6 బిషప్స్ అందరూ వచ్చి మా పండుగలో పాల్గొని విజయం చేసినందుకు ఊరంతా కలకలలాడుతూ ఎంతో ఆనందంగా, సంతోషంగా ఉంది. అందుకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను.
తిమ్మరాయనఫహడ్ విశ్వాసానికి పుట్టినిల్లు, కథోలిక విశ్వాస చరిత్ర ఘన చరిత్ర కలిగినటువంటి ఈ తిమ్మరాయనఫహడ్ అంతర్జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటుంది, విశ్వాస దినోత్సవాన్ని జరుపుకుంటుందని చెప్పాలి. ఈరోజు 1924 నుండి 2024 వరకు ఈ శతవత్సరాలను ఆనందంతో దేవునికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉన్న ఈ సందర్భంలో చాలా ఘనంగా దేవునికి మహిమయుతంగా గత కొన్ని రోజులుగా అనేక ఆడంబరాలతో ఆధ్యాత్మిక సిద్ధపాటుతో నేడు ఆ వేడుకలన్నీ పరాకాష్ఠకు చేరుకున్నాయి. అద్భుతంగా వివిధ పీఠాల నుండి వచ్చినటువంటి పీఠ కాపరుల చేత మరి కార్డినల్ పోల్ అంతోని గారు, మరి మన స్థానిక కాపరి ఉడుమల బాలగారు, మిగిలినటువంటి బిషప్స్, సుమారు 100కు పైగా గురువులు, మఠవాసులు, ఈ అనేక మంది విశేషంగా విశ్వాసులు వచ్చినటువంటి పాల్గొనేటువంటి ఈ వేడుకల్లో దేవుని సంపూర్ణమైన ఆశీస్సులు అందరూ పొందారు. మరి ఈ సందర్భంగా విశ్వాసానికి పుట్టినిల్లు మాత్రమే కాదు, దైవ పిలుపులకు పుట్టినిల్లుగా సుమారు 41 మంది గురువులు, 65 మందికి పైగా మఠవాసులు, మఠకన్యలు ప్రపంచ దేశాల్లో సేవలందిస్తున్నారు. మరి ఈ విశ్వాసానికి వికాసంగా ప్రపంచమంతటా కూడా వీరి యొక్క విశ్వాసాన్ని ప్రకటిస్తున్నారు. ఈ సందర్భంగా చేసినటువంటి అనేక మందికి, విశేషంగా తిమ్మరాయనఫహడ్ విచారణ క్రైస్తవులు విశ్వాసులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much. Father Raj Kumar, Archdiocese of Visakhapatnam.
Timmaraopeta 100 సంవత్సరాల ఆవిర్భావ ప్రజలందరికీ శుభాకాంక్షలు. నేను ఈ గ్రామానికి చెందిన, నా బాల్యం అంతా ఈ గ్రామంలోనే గడిచింది. చిన్నప్పుడు మేము ఎంతో ఇటుకలు మోసిన మాకు తెలుసు ఆ అనుభవం, ఆ ఆనందం. అది చూసుకుంటే మేమే కట్టుకున్నాం కదా గుడి అనే ఆనందం. ఇంత ప్రజానీకానికి ఈరోజు ఈ జూబ్లీ శుభాకాంక్షలు, ఈ సెలబ్రేషన్స్లో పాల్గొనడానికి ఇంత అశేష జనం ఈ గ్రామానికి వచ్చి, పీఠాధిపతులు, ఘన పీఠాధిపతులు, కార్డినల్స్ వచ్చి మమ్మల్ని ఇక్కడికి వచ్చి ఆశీర్వదించడానికి వచ్చి మమ్మల్ని ఎంతో ఆశీర్వదించి అభినందించి మరి ఇంకా అభివృద్ధి పడాలా, ఏదైతే ఈ యొక్క దైవికమైన కార్యాల్లో ఇంకా ఈ గ్రామం అభివృద్ధి పొందాలని వారు ఆకాంక్షించారు. నిజంగా కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఒక 100 మఠవాసులు కానీ గురువులు కానీ ఉన్న ఈ గ్రామము నిజంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో చాలా స్పిరిచువల్ అయిన గ్రామము, మంచి ఆధ్యాత్మికత కలిగిన గ్రామము. ఇప్పుడు యువత ఈరోజు మళ్ళీ ఇలాంటి సందర్భం చూస్తాం అనుకోలేదు. ఒక 100 సంవత్సరాలంటే ఎక్కడెక్కడి నుంచో అంతర్జాతీయంగా కూడా ఉన్న పిల్లలంతా ఈరోజు వచ్చి మాతో పాటు మా ఆనందంలో పాల్పంచుకోవడానికి వచ్చి మమ్మల్ని అందరినీ వారు సంతోషపరిచినందుకు మేము కూడా ఎక్కడి నుంచో వచ్చాము. మేము హైదరాబాద్లో ఉంటాము. అయినా మా పుట్టినూరు మీద మాకున్న ప్రేమను బట్టి, అభిమానాన్ని బట్టి, మమ్మల్ని నడిపించిన గురువులు కన్యాశ్రీలను బట్టి అభినందించకుండా మేము రాలేకుండా ఉండలేకపోయాము. వచ్చిన అశేష జనానికి, ప్రజానికానికి అందరికీ ఈ యొక్క 100 సంవత్సరాల జూబిలీ వేడుకల శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రైజ్ the lord.
తిమ్మరాయనఫహడ్ పూల తోట.
అందరం గట్టిగా చప్పట్లు కొడదామా?
పూల తోట. ఈ వచనం బాగా అర్థమైంది, కానీ ఈ రాగం మాత్రం నాకు ఒక్కడికి వచ్చు, మీకు ఎవరికి ఈ పాట పాడరాదు. కనుక ఈనాడు.